ఇల్లంతా పెండింగ్లో పడిపోయింది, ఏం చేయలేకపోయావు.
చేయలేకపోయానండి. అంతకే మా అబ్బాయి గారు చనిపోయాడండి. ఇవి కొట్టుకున్నానండి. మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమీ లేదండి. ఏదో రుణాలు కనుక చదివించుకుంటా నేను ఇంతవరకు ఇలా చేసుకున్నానండి. ఇంకా నాకు
ఇప్పుడు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి?
నాకు ఏదో ఒక ఉపాధి కింద మా కొట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయ్యగారండి. అంటే ఇసుమెంట్
కలెక్టర్ గారు ఇటు రండి, ఈ పక్క రండి, ఆ సైడ్ రమ్మా, ఆ సైడ్ రావచ్చునా, ఇటు రండి, కూర్చోవద్దు.
ఇసుమంటి జోళ్ళు తయారు చేసుకుని కొట్లో పెట్టుకునండి. ఇంకా డెలికేట్ తక్కువ ఉన్నాయి కదండి, అవి కూడా మార్కెట్ నుంచి తెచ్చుకునండి. అవి కొట్లో పెట్టుకుని ఇలా పని చేసుకుంటా ఇసుమంటి గట్టా అమ్ముకుందామని నీడ లేదండి. ఇది వరకు అయితే గతంలోనూ నేను నేర్చుకున్న టైంలోనండి ఆ గొడుగు కింద కూకుని అప్పుడు తాటే గొడుగులు వచ్చేయండి పెద్దవి. ఆ గొడుగు నీడ నుండి కుట్టుకునేవాళ్ళమండి. ఏదో చిన్న పెట్టిలాగుండి అందులో చదిరేసి దాని మీద రాళ్ళు ఎట్టేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళు అండి.
నేను కూడా చూశాను, రోడ్డు మీదనే కుట్టేవాళ్ళు మీరు. నేను కూడా పాదయాత్ర చేసినప్పుడు రోడ్డు మీద కుడతా ఉంటే అక్కడికి పోయి సంఘీభావం తెలియజేయడం నేను కూడా కుట్టాను, చెప్పులు కుట్టాను. అప్పుడు కుట్టి సంఘీభావం తెలియజేశా.
అలా అలా కుట్టుకునేవాడిని అండి. ఇక ఇప్పుడు ఇవి వచ్చాక రోడ్ల మీద కూడా ఎవరు లేదండి.
ఎవరు కుట్టేవాళ్ళు లేరు ఇప్పుడు.
అయితే ఇంటికాడ ఏమన్నా తెచ్చి రైతులు గట్రా పిల్లలు గట్రా తెస్తే కుడతానండి. ఏదో చిన్న పని పెద్ద పని ఇంక ఇంటికాడ చూసుకుంటూ ఉంటానండి. బయటకు కూడా వెళ్ళలేకపోతున్నాను. ఇది వరకు అంటే బాజా కూడా వెళ్ళేవాడిని అండి, డప్పు అంచేవాడిని అండి. ఇప్పుడు డప్పు అంతా కూడా నాకు తిరగలేకపోతున్నాను.
ఇప్పుడు నీ పెన్షన్ వస్తా ఉందా? ఉన్నాడా అతను మీ విలేజ్ అసిస్టెంట్?
పెన్షన్ వస్తుందండి.
రమ్మనండి, రా. ఆ పెన్షన్. నీ పేరేంటా?
నాగేంద్ర సార్.
ఎన్ని పెన్షన్లు ఇస్తున్నావు ఇక్కడ మొత్తం నువ్వు?
యాభై మూడు సార్.
యాభై మూడు. ఇప్పుడు ఎన్ని ఇచ్చావు మొత్తం?
మొత్తం ఇచ్చాను సార్.
ఇది ఇది ఒకటే ఉందా?
ఇది ఒకటి ఉంది సార్.
ఓకే, ఇచ్చేసి. ఎన్ని గంటలు అయింది నీకు యాభై మూడు ఇవ్వడానికి?
ఎయిట్ అయింది సార్ కరెక్ట్. సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశాను సార్, ఎయిట్ ఫిఫ్టీన్కి అయిపోయినాయి సార్.
రెండు గంటలు అయిపోయింది.
రెండు
అందరూ కూడా ఇంటి దగ్గర ఉన్నారు, టకటక ఇచ్చుకుంటూ వచ్చి వెళ్ళిపోయాం.
అందరూ వచ్చాను సార్.
టూ అవర్స్లో అయిపోతుంది.
Two ఓ clock.
Very good.
ముందు టామ్ టామ్ వేసుకుంటాం సార్. ఏ టైంకి వస్తారు అని టామ్ టామ్ వేసుకుంటాం సార్. వేసుకొని ఈ జిల్లాలో అయితే ఫిఫ్టీకి ఒక పీడీఓని పెట్టేసుకున్నాం సార్. అందరూ పీడీఓస్, విలేజ్ లెవెల్ ఫంక్షనరీస్ అందరు కూడా, ఇంక్లూడింగ్ రెవెన్యూ అందరు కూడా ఉంటారు సార్. ఎవరైనా లేనప్పుడు మాత్రం ఆ, వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ డే అవుతుంది సార్. నైంటీ ఫైవ్.
ఇప్పుడు నీకు ఈ డబ్బులు కట్ తీసుకో రా. మీ ఇంటికే వచ్చి కరెక్ట్గా ఇస్తున్నారు కదా, ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా?
ఇస్తున్నారండి అయ్యగారు. అసలు అసెస్మెంట్ ఏమీ లేవండి, అన్నీ కూడా బాగానే ఉందండి.
మళ్ళీ మీకు ఇది అయినాక మీ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది, వస్తూ ఉందా?
వస్తుందండి, ఇచ్చారని వస్తుంది.
ఎట్లా ఇచ్చారు, ఆయన ప్రవర్తన ఎట్టుంది, అవన్నీ అడుగుతున్నాం.
బాగానే ఉన్నదండి, బాగానే అందులో మెసేజ్ వచ్చేస్తుందండి.
ఇప్పుడు కొత్తగా కూడా ఒక సిస్టమ్ పెట్టాను, మీకు ఇస్తానే మాకు మెసేజ్ రావాలా ఈ ఇంట్లో నుంచి ఇచ్చినట్టు. అదే సమయంలో ఒకవేళ ఇవ్వకపోతే సాయంత్రం మళ్ళీ మీకు మెసేజ్ పెడుతున్నాం.
ఒక మెసేజ్ పెట్టి మీకు పంపించే మీరు లేరు, తీసుకోలేదు, కారణం ఏంటని అడిగి మళ్ళీ ఇస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ కూడా పగడ్బందీగా ముందు కంటే కూడా సిస్టమేటిక్గా చేస్తాం. కలెక్టర్ గారు అన్నీ మానిటర్ చేస్తారు, ఆఫీసర్ కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. ఇప్పుడు నేను కొనిన దానికి డబ్బులు చేతిలో పెట్టుకో. నేను కొని నో నో నా మాట నా మా నా మా you know
ఎందుకండి బాబు మీరు వచ్చిన అలా కాదండి, వద్దండి అయ్యగారు, వద్దండి. మీరు మా ఇంటికి వస్తామే మాకు కొంత సంతోషమండి.
అది కాదు, నేను కొన్నాను, నా మాటను.
అయ్యి బాబు లేదు,
ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు.
నాకు అది ఇది చూపించాలండి. ఆ బిల్లు పాత బిల్లు రావాలండి.
ఓకే,
ఆ కుర్రోడికి ఏమో కొంత ఏదో ఒకటి గవర్నమెంట్ జాబ్ కింద పెట్టరు పెట్టరు చేస్తున్నాడండి. అదొకటి అండి. నాకు ఏదన్నా కొట్టు పెట్టుకుంటాక కొంత హెల్ప్ చేసి పెట్టాలండి.
మీరు ఈ ఫ్యామిలీని ఒక పీ ఫోర్ కింద ఒక దత్తత తీసుకోవడం, మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం, షాప్ పెట్టేయడం, అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి, క్యారియర్లో ఇంకా బెటర్గా చేయడానికి ఏం చేయాలో వర్కౌట్ చేయండి.
Sir. Yes sir. Sir sir ఈ ఫ్యామిలీ నేనే అడాప్ట్ చేసుకుంటాను.
ఓకే అమ్మా, గుడ్. కలెక్టరే అడాప్ట్ చేసుకుంటుంది మేము మీ కుటుంబాన్ని.
హాయ్
ఇవన్నీ చేసినాక ఏం చేయాలన్నీ ఆవిడ చేస్తుంది.
హాయ్
నీకు ఆదాయం పెంచే మార్గం, మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాధ్యత ఆవిడది.
Hi.
Will do it, చేద్దాం, సరేనా?
సరే అండి అయ్యగారండి.
ఓకే అమ్మా, అన్ని విధాలు మేము ఆదుకుంటాం.
సార్, వీళ్ళకి ఒక శాంక్షన్ ఆర్డర్ కూడా రెడీ చేశాను సార్.
ఆయ్
ఇచ్చేసేమ్మా.
ఓకే.
ఏమేం చేశారు?
అంటే ఎన్టీఆర్ హౌసింగ్ కదా సార్, అది ఇంకా పాలసీ డెసిషన్ ఉంది సార్. బట్
కాదమ్మా, దానికి ఎక్స్ట్రా నేను ఇస్తాను.
అందుకే ఇది చేసేస్తున్నాం సార్.
ఎంత ఎంత అవుతుంది ఇంటికి?
యాక్చువల్గా మనకి unit cost one lakh fifty thousand sir. S C బెనిఫిషరీస్కి ఇంకొక ఫిఫ్టీ ఎక్స్ట్రా ఉంది సార్, అంటే టూ ల్యాక్స్.
అట్ట కాదమ్మా, ఈ ఇల్లు నీట్గా కట్టి ఒక చిన్న షాప్ కూడా పెట్టడానికి ఎంత అవుతుంది?
ఇల్లు ఫినిష్ చేయడానికి అయితే టూ ల్యాక్స్ ఉంటుంది సార్.
టూ ల్యాక్స్ అవుతుంది. ఆ షాప్ పెట్టడానికి ఎంత అవుతుంది?
షాపు ఆయన రోడ్ మీద అడిగాడు సార్. మినిమం మనకు ఒక ఫిఫ్టీ టు వన్ ల్యాక్ అవుతుంది సార్.
ఎక్కడ కట్టేయగలుగుతారు?
పిఎంఈజీపీ కానీ ఎస్సీ కార్పొరేషన్లో మాదిగా వచ్చింది కదా సార్, అది కానీ చేస్తాం.
అది ఇస్తాము. ఎక్కడ కడతారు?
రూట్ సెట్ చేస్తాం సార్, పంచాయతీ ప్రాపర్టీస్లో కానీ ఎక్కడైనా.
అక్కడ కట్టుకుంటావా?
ఆయ్ ఆయ్
అక్కడికి వెళ్తావా? అది ఒక షాప్ కట్టిస్తారు, దాన్ని నీకు ఇస్తారు.
ఆయ్ ఆయ్ ఆయ్
ఇల్లు ఒకటి పూర్తి చేసి ఇస్తారు. ఆ అబ్బాయికి ఏం కావాలో అవి కూడా చేస్తారు.
ఆయ్
ఇల్లు నీట్గా కట్టించేసి అమ్మ, నీట్ నీట్గా కట్టి, అవసరమైతే ఇంకొక యాభై వేలు లక్షైన పర్ల, మూడు లక్షల పర్ల నీట్గా కట్టి, నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను, గవర్నమెంట్ ఇచ్చిన కాకుండా మొత్తం కంప్లీట్ చేశాను.
Yes
ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారా?
sir, will take hundred days sir మొత్తం కంప్లీట్ చేయాలి.
వంద రోజుల్లో మొత్తం కంప్లీట్ చేస్తారా?
ఆయ్
ఇల్లంతా కంప్లీట్ చేస్తారా? షాప్ కూడా కంప్లీట్ చేస్తారు.
ఆయ్
అక్కడ మెషిన్స్ కూడా ఇవన్నీ ఇప్పిస్తాను నీకు, ఆధునికమైన పనిముట్లన్నీ అవన్నీ చేసి ఎట్లా చేయాలో మీ ఆదాయం పెంచే మార్గం చూస్తా.
ఆయ్ ఆయ్ ఆయ్
నీకు నాలుగు వేల రూపాయలు డప్పులు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం.
ఆయ్
ఇప్పుడు నీ జీవితం బాగుపడడానికి ఏం చేయాలో అవి కూడా చేస్తాం.
అలాగేనండి.
ఓకే, లేండి రా.
నువ్వు బాగా చదువుకోవాలి కదా, యంగ్స్టర్స్ బాగా చదువుకోవాలి కదా. ఐటీఐ చేస్తే ఎట్లా? ఇంకా చదువుకోవాలని కోరిక ఉండాలి కదా.
నాన్నగారు ఇప్పటికే చాలా చదివించారండి, చెప్పులు కుట్టుకుంటూ ముగ్గురిని. కానీ అక్కడ ఇంకా అక్కడికి పెళ్లి చేసుకుని నాకు ఇంకా అక్కడితో డ్రాప్ అయ్యాను నేను.
ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ బాగా వాడతావా? మరి చదువుకుంటే కదా దాంట్లో చూసి నేర్చుకోవచ్చు కదా. ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ ఉన్నాయి కదా,
అవును సార్.
నేర్చుకోవచ్చు కదా కొత్త కొత్త విషయాలన్నీ.
సరే సార్.
కలెక్టర్ గారు చెప్తారు ఏం చేయాలో చెయ్యి, నేను చెప్తాను.
సరే.
ఓకే, మీరు పని చేయండి, మీరు హ్యాండ్ హోల్డింగ్ పెట్టండి, అవసరం పీ ఫోర్ కూడా పెడదాం పర్మనెంట్గా, రెండు చేద్దాం చెప్తాను.
ఈ కుటుంబం నా బాధ్యత ఎస్
ఓకే అమ్మా, ఓకేనా?
అయ్యా
నమస్కారం.
సంతోషం అమ్మా.
సంతోషం. జోడు జోడు.
రామ్మా. నువ్వు నువ్వు వేసిన డప్పు తీసుకో ఒకటి, నువ్వు చేసింది అట్టేమా. రా ఈ పక్క రా, నువ్వు ఒకటి తీసుకొని రా. ఓకే ఓకే అమ్మా, ఓకే. ఉంటాయి కదమ్మా, ఉంటాయి కదా, మీరేమనుకుంటున్నారు?
హాయ్ చెర్లినా, హాయ్ చెర్లినా, చెర్లినా. డీప్ నిద్రపోతాను, సౌండ్ స్లీప్లో ఉంది కొంచెం. మంచి భవిష్యత్తు ఉండాలి.